ఏపీ మీద ఆంధ్రులపైన తనకున్న ప్రేమాభిమానాల్ని తన మాటలతో అప్పుడప్పుడు పొంగి పొర్లించే ప్రయత్నం చేస్తుంటారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు. నిజంగా ఆయనకు ఆంధ్రోళ్ల మీద ఎంత ప్రేమ ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. విభజన సమయంలోనూ విభజన తర్వాత రెండు కళ్ల సిద్ధాంతాన్ని వల్లివేసిన ఆయన విభజనలో ఎంత కీ రోల్ ప్లే చేశారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆంధ్రోళ్ల ఓట్లతో గెలిచి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు తనకు రెండు కళ్ళుగా అభివర్ణించడమే కాదు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలంగాణలో విజయం సాధించే వరకు హైదరాబాద్ వదిలి రానంటూ వ్యాఖ్యలు చేయడాన్ని ఎవరు మాత్రం మర్చిపోగలరు? చెట్ల కింద కూర్చొని తాను పాలించానని, ఎంతో శ్రమపడి ఏపీని డెవలప్ చేస్తున్నట్లుగా బాబు చెప్పే మాటలన్నీ ఓటుకు నోటు ముచ్చట తర్వాతేనని విషయాన్ని అస్సలు మర్చిపోకూడదు. కానీ ఆ విషయాన్ని మాత్రం ప్రస్తావించని బాబు ఏపీ అభివృద్ధి కోసం తానెంతగా ఆరాటపడుతున్నో చెప్పుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఇదిలా ఉంటే బాబు తీరును పరోక్షంగా తప్పుపడుతూ ఆయన జిగిరి దోస్త్ వెంకయ్యనాయుడు చేసిన వ్యాఖ్యల్ని కాస్త అండర్లైన్ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పవచ్చు. ప్రతి విషయాన్ని గడిచిన చరిత్ర అనో అనవసరమనో చెప్పే వెంకయ్య విభజనను కూడా గడిచిన చరిత్ర ఖాతాలో వేసేశారు. నవ్యాంధ్ర అభివృద్ధిపై అందరూ దృష్టి పెట్టాలన్న ఆయన విభజన నాటి అంశాలని పట్టించుకోవద్దన్నట్లు వ్యాఖ్యలు చేయడం గమనార్హం. వెంకయ్య నోటి నుంచి వచ్చిన ఈ మాటలు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబును ఉద్దేశించేనన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో విభజన నాటి సంగతుల్ని కెలుక్కోవద్దని సంకేతాన్ని ఇచ్చేలా వెంకయ్య మాట ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. విభజన విషయాన్ని వదిలేయాలన్నట్లుగా మాట్లాడే వెంకయ్య తాను యువకుడిగా ఉన్నప్పుడు మహా హుషారుగా తిరిగి జయాంధ్ర ఉద్యమం గురించి ప్రస్తావిస్తూ అప్పుడే కానీ ఏపీ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడితే దేశంలోనే ఏపీ ముందు ఉండేదని చెప్పుకున్నారు. విభజన ముచ్చటే గడిచిన చరిత్రగా ఫీల్ అయ్యే వెంకయ్య ఆంధ్రులకు అసలు గుర్తేలేని జయాంధ్ర ఉద్యమం గురించి ఎందుకు ప్రస్తావిస్తారో, తనను హీరోగా ఫోకస్ చేసే అవకాశాన్ని ఎవరు మాత్రం వదులుకుంటారు చెప్పండి. మొత్తానికి ఇద్దరు నాయుళ్ళు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మేమే గొప్ప అని ఎప్పటికప్పుడు ప్రజలకు చెప్పే ఛాన్స్ను మాత్రం మిస్ చేసుకోవట్లేదు. అది సంగతి.